Praise the Lord. ఈరోజు వాక్య భాగము హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం. నేను ఆయనకు తండ్రినయుందును, ఆయన నాకు కుమారుడయుండును. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం కనుక మనం చూస్తే, నేను ఆయనకు తండ్రినయుందును, ఆయన నాకు కుమారుడయుండును. వాక్యం వింటున్న ప్రియమైన వారులారా, ఈ లోకంలో చాలా మంది చెప్తా ఉంటారు, నేను నీకు తండ్రిని, నువ్వు నాకు కుమార్తెవు, అంటే నేను నీకు తండ్రి లాంటి వాడిని. చాలాసార్లు చెప్తారు, if you lost a father, ఒకవేళ మనం తండ్రిని కోల్పోతే చాలామంది చెప్తారు, నేను మీ నాన్న లాంటి వాడిని, నేను మీ డాడీ లాంటి వాడిని, ఆ రోల్ నేను చేస్తాను, నేనున్నాను అని చెప్తారు. కానీ వాక్యం వింటున్న ప్రియమైన వారులారా, ఆ స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. ఆ పదానికి యొక్క యాక్చువల్ మీనింగ్ అనేది ఎవ్వరూ మనకి ఇవ్వలేరు. యాక్చువల్ what it is అనేది మనకి రిప్రజెంట్ చేయలేరు. కానీ నేను మీతో అనుభవపూర్వకంగా చెప్తున్నా, వాక్యం చెప్తుంది, He is the father to the fatherless. తండ్రి లేని వారికి ఆయన తండ్రి. దేవా నా దేవుడవు నీవే అని కీర్తనాకారుడంటే ఆయన దేవుడు మాత్రమే కాదు, ఆయన మనకు తండ్రి కూడా. He is our father. ఒక తండ్రి తన కుమారుల ఎడల ఎలా జాలి పడతాడో నేను అట్లా మీ ఎడల జాలి పడతాను అని చెప్పాడు. తండ్రి తన కుమారులను కటాక్షించినట్లు నేను మిమ్మల్ని కటాక్షిస్తాను అని చెప్తూ వచ్చాడు. మరి నా జీవితంలో నా తండ్రి ఉంటే నాకు ఇది చేసేవాడు. చాలాసార్లు కొంతమంది తండ్రిని కోల్పోతే, మరి కొంతమంది తండ్రి ఉన్నా కానీ ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని తండ్రులు కలిగి ఉండి దుఃఖపడేవారు ఉన్నారు. సో ఒక మంచి తండ్రిని మీరు కలిగి ఉంటే కనుక you are blessed, you are blessed. దేవుని చేత మీరు ఎక్కువగా కృప పొందిన వారు, ఎక్కువగా ఆశీర్వదించబడిన వారు. సో నాకు తండ్రి ఉంటే నాకు ఇది చేసేవాడు అని మనం అనుకుంటే కనుక తండ్రి ఉన్నప్పటికంటే కూడా ఎక్కువగా ప్రభు చేస్తాడు. నేను నీకు తండ్రినై ఉందును అని ఆయన మాట్లాడుతూ వచ్చాడు. ఆయన మనుషుల్లా కాదు, ఏదో పైపైన ఆ మాటను వదిలిపెట్టేసేవాడు కాదు. ఎవరైనా మన దగ్గరికి వచ్చి నేను నీకు తండ్రిని, తండ్రిలాగా ఉంటాను, ఆ బాధ్యత తీసుకుంటానంటే మనం ఇంకా we all చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాం, నాకు అది చేస్తారు ఇది చేస్తారు. కానీ at the end they will do nothing, ఏమీ చేయరు. కానీ ప్రభు అలా కాదు. ఆయన నేను నీకు తండ్రినై ఉంటానంటే he will be, ఖచ్చితంగా ఆయన బాధ్యతని ఖచ్చితంగా తీసుకుంటారు. అబద్ధ మాటకు ఆయన నరుడు కాడు.
ఆ గ్యాప్ ఫిల్లర్ మన హృదయంలో ఏదైతే గ్యాప్ వచ్చిందో తండ్రి లేక, నానా అని హృదయపూర్వకంగా మనం పిలవడానికి మన దేవుడు is worthy, ఆయన మాత్రమే అర్హుడు అని నేను అనుభవపూర్వకంగా చెప్పగలను. వేరే ఎవరిని నాన్న అని పిలిచినా కూడా మన జీవితంలో మన నాన్న, మన daddy role they can't take at all, అసలు ఏది తీసుకోలేరు. కానీ నానా అని హృదయపూర్వకంగా మనం యేసయ్యని పిలిస్తే గనక, పాట ఉంది కదండి, తండ్రి అని నే పిలవగా తనయుడా అని బదులిచ్చినని, ఖచ్చితంగా ఆయన రెస్పాండ్ అవుతాడు. మనం ఆయన దేవుడిగా మాత్రమే కాదు, ఆయన మన కన్న తండ్రి కూడా. He will take all the responsibilities of us. మన యొక్క ప్రతి బాధ్యతను కూడా ఆయన తీసుకుంటాడు. నా మట్టుకు నేను వ్యక్తిగతంగా డాడీ ఉంటే నాకు ఇది చేసేవాడు, డాడీ ఉంటే నాకు అది చేసేవాడు అని కొన్నిసార్లు చాలా తలుచుకొని చాలా దుఃఖం పొంగుకొచ్చేస్తా ఉన్నప్పుడు, డాడీ ఉంటే నాకు ఇలాంటి చెప్పులు కొనిపెట్టేవాడు అని అనుకుని ప్రార్థనలో ఉండి ఏడుస్తూ, నువ్వే నాకు ఇప్పుడు తండ్రివి అని ఆయనతో చెప్పుకుంటా ఉన్నప్పుడు ఆయన వెంటనే నాకు రెండు జతలు కొనిపించేవాడు. ఎవరో ఒకరిని పంపించి ఆయన నాతో మాట్లాడేవారు, ఈ లోకపు తండ్రి కంటే నేను ఇంకా బాగా చూసుకుంటానని కదండి. వాక్యం చెప్తుంది, తండ్రులు ఎవరైనాను చేపను అడిగితే పామునిచ్చినా, రొట్టెనడిగితే రాతినిచ్చినా, గుడ్డునడిగితే తేలునిచ్చినా, ఈ లోకపు తండ్రులు చెడ్డవారై ఉండి వారు మంచి ఈవులు ఇయ్యనెరుగుదురు. మరి మీ పరలోకపు తండ్రి మరి శ్రేష్టమైంది ఇస్తాడు కదా. వాక్యం వింటున్న ప్రియమైన వార్లరా, మన నానా అని హృదయపూర్వకంగా పిలవడానికి ఆయన మాత్రమే అర్హుడు అని నేను అనుభవపూర్వకంగా ఈ మాట చెప్తా ఉన్నాను. సో వాక్యం చెప్తుంది, ఆయన ఎదురాడు వారి కొరకు దినమెల్లా తన చేతులు చాపి ఎదురు చూస్తా ఉన్నాడని. సో ఈ నాన్న దగ్గరికి పరిగెత్తుకుంటా వెళ్దాం, నాన్నతో ఎక్కువ సమయం గడుపుదాం. ఈ నాన్న మనతో తిరిగి మాట్లాడతాడు. ఈ నాన్న మన దుఃఖంలో మనకి గొప్ప ఆదరణిస్తాడు. చెప్పా చేయకుండా ఈ లోకపు తండ్రి విడిచిపెట్టి వెళ్ళిపోయాడేమో, ఈ లోకపు తండ్రి నా బాధ్యత లేకుండా ఉన్నాడేమో, నాన్న అన్న ప్రేమ, నాన్న అన్న పదాన్ని పిలిచి చాలా దినాలు అయిపోయిందేమో, ఆ ప్రేమ నీకు దూరం అయిపోయిందేమో. ఈరోజు here is a God. ఈరోజు నేను మీకు ఒక దేవుణ్ణి పరిచయం చేస్తున్నాను. ఆయన దేవుడు మాత్రమే కాదు, మన నాన్న కూడా, మన తండ్రి కూడా. సో ఆయన చేతిలోనికి మన జీవితాన్ని అప్పగించి, నానా అని హృదయపూర్వకంగా పిలిచి, హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.